నేను గంగా భవాని చేపల వేలందారుల సంక్షేమ సంఘానికి ప్రెసిడెంట్ని అయితే ప్రతి సంవత్సరం ఎప్పుడు మా ఇలవైల పైన గంగం తల్లిని కొలుసుకుంటూ ఇలాగ యాటలకు వెళ్ళడం అనేది పరిపాటి అలాగే ఈరోజు మా యొక్క అసోసియేషన్ పెద్దల సమక్షంలో వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం దగ్గరుండి జరిపించినందుకు వారికి మా మాకు మా తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం అలాగే మా అందరి తరఫున ఈరోజు ఇంచుమించు రెండు వందల మంది మా సంఘం సభ్యులు అందరూ కలిసి ఈ యొక్క పండుగలో అందరూ పాల్గొన్నారు కాబట్టి అందరికీ కోరుకున్న దయ్యము అంద అందరి ముక్కులు చెల్లించుకొని ఈరోజు మా కోర్కులు నెరవేరాలని కోరుకుంటున్నాం ఓకే రెడీ నా పేరు బీసీ అప్పారావు ఆంధ్రప్రదేశ్ మెత్త ఫిషింగ్ బోర్డు ఆపరేటర్ అసోయేషన్ గౌరవ అధ్యక్షులను మరి చిత్తం మొన్నే ఈ గంగాదే పండుగ చేసిన తర్వాత బోట్లన్నీ వేటుకెళ్ళేది ఫిషింగ్ సంఘాలు ఉన్నాయి ఇరవై సంఘాలు కూడా పండుగ రోజు చేసిన రోజున అందరూ పార్టిసిపేట్ చేస్తూ మళ్ళీ వాళ్ళ తర్వాత సంఘాలు పరిధిగా పండగలు చేస్తుంటారు మారవరంలో కూడా కొంతమంది పండుగ చేస్తారు ఈరోజు ఎవరైతే ఈ యొక్క చేపలు ఆక్షన్ చేసి వాళ్ళు గంగా భవాని చేపలు వేలా దాదాలుగా ఈరోజు కార్యక్రమం ఈ కలశాలతోటి నీరు తీసుకుని వెళ్తుంటారు కాబట్టి వీళ్ళందరికీ నమ్మకం ఏంటంటే ఈ అమ్మవారు బాగా చూస్తుంది గంగమ్మ తల్లి ఎలా అయితే పాలు నీళ్ళు పొంగినట్టుగా సముద్రంలో ఏట కూడా బాగా జరిగి ఎటువంటి నష్టాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పుష్కలంగా ఫిషింగ్ పడి తర్వాత వచ్చే సంవత్సరం కూడా బాగా జరగాలని ఒక ఏదైనా నమ్మకంతో ఈ భక్తులందరూ కలిసి ఒక కార్యక్రమం చేస్తుంటారు ఈ ఒక్క గంగమ్మ తల్లి చల్లగా వీళ్ళందరినీ వ్యాప చేసుకునే వాళ్ళని ఈ బోటు వాళ్ళు కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మైలిపిరి లక్ష్మీనారావు గారు ఏపీ మెకనిక్ అసోసియేషన్ వచ్చింది మరి ఈ నెల పదవ తేదీన గంగమ్మ తల్లి పండుగ చాలా అంగరంగ వైభవంగా జరిపించడం జరిగింది అందులో భాగంగా మరోవరం కొంతమంది మరి రెండో మంగళవారం నాడు మరి గంగా భవాని సంఘం వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కరాచి ఊరేగంపై చాలా వైభవంగా జరుగుతుంది ఎందుకంటే ఉత్తరాంధ్ర ఎలవేలుపు గంగమ్మ తల్లి మన చల్లని తల్లి దీముల నుంచే ఏదైనా కొనసాగుతాయని ఒక ప్రగాఢమైన నమ్మకం అందులో భాగంగా మరి మేము సీకటి రాజ్యంలో వేట సాగించడానికి ప్రయాణం అవుతున్న తరుణంలో మరి వేటకు వెళ్ళడమే తప్ప వస్తామో రామ తెలియని కొనసాగుల్లో ఎంతో మరి పాతతో మేము కొనసాగిస్తున్నట్టు పాటు ఇందులో మరి అందరూ బాగుండాలి ఆ తల్లి ధీమలు ఉండాలని మరి హర్షాలతో ప్రతి సంవత్సరం కూడా ఈ అమ్మవారికి పొరటు ఇప్పించి మరి అక్కడున్న దత్తమ్మ తల్లి కూడా ఆయా కాయ పండించి ఆ అమ్మవారి కోరికలు చేసుకునే ఆనవాయిత్యం అందులో భాగంగా ఈరోజు గంగాబాబాని సంఘం ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తిన మరి భక్తులు పాల్గొనడం జరిగింది అందులో మా అశ్వసనలు కూడా ఆహ్వానించడం జరిగింది మరి వారికి మరి మా ఆశ్వాస తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ మరి వీళ్ళకు మరి తెచ్చే చేపను వీలే మరి ఎంతో కష్టపడి మరి ఆక్షణ వేసి ఇటు మోటు వనరులకి వ్యాపారస్తులకి మధ్యన వయగా వీళ్ళు ఉండి ఈ యొక్క వ్యాపారం కొనసాగిస్తూ ఉంటారు మరి వారికి ఆ గంగమ్మ తల్లి దయ కృప ఎల్లవాళ్ళలా ఉండాలని వారందరూ కూడా బాగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ a <laughs>